ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి పట్టణ ప్రజల అవసరాలకు అనుగుణంగా తీర్చిదిద్దుతానని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థానంలో ఉంచుతానని నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. ప్రజలకు ఆహ్లాదకర వాతావరణం అందించే విధంగా పట్టణంలో పార్కులను అభివృద్ధి చేస్తామని తెలిపారు. శుక్రవారం సాయంత్రం కుర్చేడ్ రోడ్లో గల ఎన్టీఆర్ పల్లెవనం పార్కును ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా పార్కులో వసతులపై అక్కడి వారిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ దర్శి పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామన్నారు. ఈ ఎన్టీఆర్ పల్లెవనం పార్కు అటవీ శాఖ పరిధిలో ఉందని, నిర్వహణ బాధ్యతలు నగరపాలక సంస్థకు అప్పగించాలని అటవీ శాఖను కోరామన్నారు. పార్కు కేవలం పగటిపూట మాత్రమే తెరుస్తున్నారని, ప్రజలందరికీ ఆహ్లాదకరంగా ఉండే విధంగా తీర్చిదిద్దే మరికొన్ని వసతులను ఏర్పాటు చేసేందుకు కృషి జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Narapasetti Pichaiah, range officer Amar, municipal commissioner Maheswararao, మహిళలు, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.